గౌరవనీయులు andhrapradesh ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababu Naidu గారికి సవినయంగా సాదరంగా ఈ బుక్ లాంచ్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. On the lines of his Vision 2047, ladies and gentlemen, Honorable Chief Minister aims to position the state of Andhra Pradesh as number one state of India, not only within the nation, but aims to compete globally. Think globally and act locally is his mantra. It gives us great pleasure to have our visionary leader, Shri Nara Chandrababu Naidu గారికి సవినయంగా స్వాగతం, సుస్వాగతం పలుకుతున్నాం. కాలం గడుస్తున్న కొద్దీ నిలిచి ఉండేది కలం చేసే కరచాలనం అంటారు. అందుకే కలం బలం చాలా చాలా గొప్పది. కొన్ని వేల మాటల్ని కదిలించే శక్తి కలానికి ఉంది. ఒక్క అక్షరం చేయగలదు అంటారు. అక్షర సేద్యంతో ఎన్నో విప్లవాలకి విత్తనాలు పోసింది. మార్పుకి ఫలితంగా మొలిచాయి, చరిత్రకి సాక్ష్యంగా నిలిచాయి. మరి ఎప్పుడు telugu వారి కోసం, telugu అక్షరం కోసం, అలాగే యంగ్ రైటర్స్ని కూడా ఎంతో ప్రోత్సహించే మన ఆనరబుల్ ముఖ్యమంత్రి గారికి సవినయంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు శరణి పొంగూరు గారు రాసినటువంటి మైండ్ షిఫ్ట్ ఈ బుక్ లాంచ్ కార్యక్రమానికి తమ సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని కేటాయించి విచ్చేశారు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతున్నాం. అలాగే కాలానికి కలానికి పోలికుంది అంటారు. కాల ప్రవాహంలో కలం చేసే యుద్ధం గెలుస్తుంది. కలం ప్రవాహంలో కాలం కూడా సజీవమై నిలుస్తుంది. అక్షరానికి ఉండే శక్తి అలాంటిది అంటారు. మరి ఈరోజు Mindset Shift పుస్తకావిష్కరణకి శరణి గారు ఎంతో ఆలోచన చేసి, ఎన్నో రోజుల ప్రయత్నం చేసి,
श्रीपरलोके परब्रह्म श्रीपरलोके।
thank you sir. మరి ఇప్పుడు బుక్ లాంచ్ చేయవలసిందిగా సీఎం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Mindset shift by Sharani Ponguru గారు.
Doctor Sindhura చెప్పినట్టు మెంటల్ వెల్ బీయింగ్ అన్నది ఈ సంవత్సరంలో ఎంతో ఇంపార్టెంట్. అలాగే రిబ్బన్ కట్ చేసి ఆ పుస్తకాన్ని ఆవిష్కరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. దాన్ని can we do the honour? Requesting CM sir to please cut the ribbon and launch the book and the website as well. Ganta Srinivas గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అన్ని వర్గాల వారు, అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు చదవదగ్గ పుస్తకం మైండ్ సెట్ షిఫ్ట్, ఒక మెంటల్ వెల్ బీయింగ్ కోసం రాసినటువంటి పుస్తకం. ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా లాంఛనంగా చిరంజీవి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది. Hearty congratulations Sharani garu. A huge round of applause, ladies and gentlemen. అలాంటి నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ మనకి చాలా అవసరం. పునీత్ గారిని, డాక్టర్ సింధూర గారిని కూడా. మరి ఇప్పుడు ఒక చిన్న సెషన్ని కండక్ట్ చేయబోతున్నారు డాక్టర్ శరణి. ఈ మైండ్ సెట్ చేంజ్ అన్నది ఎలా ఉంటుంది? ఇద్దరు దిగ్గజాలు, ఒకరు రాజకీయ రంగం, ఒకరు సినీ రంగం. ఈ రెండు రంగాల్లో ఇద్దరు దిగ్గజాలు మన వేదిక మీద ఉన్నారు. ఇది కదా కన్నుల పండగగా వీరి సక్సెస్కి మైండ్ సెట్ అన్నది ఎంత ఇంపార్టెంట్ అన్నది మనం తెలుసుకోబోతున్నాము. Let's all put our hands together. ఈరోజు సక్సెస్కి సీక్రెటా లేకపోతే మైండ్ సెట్ షిఫ్ట్ చేసుకోవడం ఎలా అన్నది మనకి తెలియబోతోంది ఈ చిన్న సెషన్లో.
Yes.